ఏంటి ఇది నవ్వుకుంటూ వచ్చేసింది అనుకుంటున్నారా? మరి చూసేయండి. లాంగ్ బీన్స్ అండి, చాలా బాగా అయితే వచ్చినాయి ఈ వర్షాలకి అదిని. కాకపోతే అవి ఎలా కొయ్యాలో కూడా తెలియట్లేదు. మరి మీ ముందు ఏదైనా ఎక్కి వాటిని కోసే ప్రయత్నం చేసి పడతానేమోనని భయం వేసి ఈ విధంగా చూపించని చెప్తున్నాను మరి మా పాపకి. అయితే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు welcome to Sridevi garden. మరి వీటిని అయితే హార్వెస్ట్ చేసుకుందాం ఇప్పుడు. బీన్స్ అనేవి ఈ వర్షాలకి చాలా బాగా అయితే వచ్చాయండి. చాలా పొడవుగా వచ్చినాయి. ఎందుకంటే ఇవి మనం కుండీల్లో పెట్టాల, నేల మీద పెట్టాం. నేల మీద పెట్టడం వల్ల వీటికి బలం ఎక్కువగా ఉండి బాగా అయితే వచ్చినాయి. కుండీల్లో కూడా ఇంచుమించు ఇదే సైజు వస్తున్నాయండి. మనం కొంచెం కంపోస్ట్ అది ఇచ్చుకుంటూ ఉంటే బాగుంటుంది. అయితే ఈ వర్షాల కారణంగా మనం మట్టిలో ఉన్న బలమంతా కూడా బయటకు పోతూ ఉంటుందండి. మళ్ళీ మనం కొంచెం వర్షం పోయింది అనే టైంకి కొంచెం బోన్ మీల్ కానీ లేదంటే వర్మీ కంపోస్ట్ కానీ మళ్ళీ ఒకసారి కుండీల్లో మట్టిని కదుపుని మళ్ళీ ఇచ్చుకుంటూ ఉంటే మంచి హార్వెస్ట్ అయితే తీసుకుంటాం. అలాగే మనకి పూత కాపు వస్తుంది లేదంటే వచ్చింది అని అనుకునే టైంకి మనం కొంచెం మొక్కకి ఏదైనా బలం వచ్చేలా ఇవ్వాలి. అది ఆకుకూర అయితే పర్వాలేదు, కానీ ఏదైనా ఒక కాయగూర కానీ లేదంటే ఏదైనా ఒక ఫ్రూట్ కానీ అది పూతతో ఉందంటే మనం మంచిది బలంగా ఎదగడానికి హెల్ప్ చేయాలి. అయితే ఇప్పుడు దొండపాదును చూస్తున్నాం కదా, ఇక అస్తమానం ఈ దొండపాదుతోటే సరిపోతున్నాయండి వీడియోలన్నీ కూడా. దొండకాయల హార్వెస్ట్ అంటే విపరీతమైన హార్వెస్ట్. అస్సలు ఎన్నిసార్లు కోసినా వీక్కి త్రీ డేస్ ఫోర్ డేస్ హార్వెస్ట్లు చేస్తూనే ఉంటున్నాను ఈ దొండకాయలు నేను. కింద పైన కూడా ఇవే ఎక్కువగా ఉన్నాయి. అయితే మన దొండపాదులకి దిష్టి తగిలిందండి, అక్కడక్కడ పెయిన్ అనేది స్టార్ట్ అయింది. అలాగే ఈ మధ్యకాలంలో గార్డెన్ పైన అయితే నేను ఈ ఎండుటాకులు అనేవి అది తీసేసాను, కానీ కింద చూపించిన హార్వెస్ట్ చేసేటప్పుడు అయితే మాత్రం ఆ ఎండుటాకులు అనేవి తీయలేదు. అవి నేను నిన్న పెట్టిన వీడియోలో మీకు చూపించాను. ఒకవేళ ఎవరన్నా చూడకపోతే షార్ట్ వీడియో చూడండి. అందులో ఎండుటాకులు అనేవి అన్నీ కూడా నేను వర్షం కారణంగా అవి నానిపోయి ఉంటే ఈజీగా వచ్చేసాయండి. అది మీకు షార్ట్ వీడియో తీసి పెట్టాను, వీలైతే చూడండి. మరి పైన అయితే చూస్తున్నారు కదా, చాలా చక్కగా చాలా పచ్చగా అయితే ఉంది. దీనికి ఎండుటాకులు అనేవి ఏమీ లేవు. ఏదైనా కొంచెం ఎండుతుంది అనేసరికి నేనే కాయలు కోసుకోవడానికి వచ్చినప్పుడు అయితే వాటిని కూడా తుంచేస్తున్నా. మరి అంజూరా ఫ్రూట్ ఒకటి అయితే వచ్చింది. కోతులు ఇంకా చూడలేదండి వాటిని, చూస్తే మొత్తం లాగించేస్తున్నాయి. మరి అలాగే లాంగ్ బీన్స్ కూడా కొన్ని ఉన్నాయి పైన కూడా, ఆ లాంగ్ బీన్స్ కూడా కట్ చేసుకుంటున్నాను. అలాగే మనకి రెడ్తో పాటు గ్రీన్ లాంగ్ బీన్స్ కూడా వేసానండి, మీకు అది కూడా చూపిస్తాను నేను. చూస్తున్నారు కదా, పైన కూడా చాలా బాగా అయితే వచ్చేయండి. వర్షాలు పడడం వల్ల మొక్కలకి మంచిది, కానీ దీనివల్ల కూడా ఈ టైంలో క్రిమికీటకాలు అలాగే గొంగళ్ళు అలాంటి పురుగులు అవి తొందరగా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. ఈ ఆకుపచ్చదనానికి ఆ పసరు ఏదైతే ఉందో ఆ పసరు లాక్కోవడానికి పురుగులు అనేవి తొందరగా అట్రాక్ట్ అవుతూ ఉంటాయి.
మనం మజ్జిగ ద్రావణం కానీ ఏమైనా ఇచ్చినా కూడా ఈ వర్షాల కారణంగా పోతూ ఉంటుంది. అందుకని కొంచెం ఎండ వస్తుంది అని అనేటప్పటికి కొంచెం మనం అవి పోవడానికి, అంటే వాటిని నిరోధించడానికి కొంచెం ఏమైనా వాడుతూ ఉంటే మెల్లగా అవే పోతూ ఉంటే, మరీ భయంకరంగా ఉంటే తప్పదు, వాటిని కట్ చేసేయడమో లేదంటే వాటిని ఏదో రకంగా పోగొట్టే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉండాలి. మరి ఇదో ఇదొకటి అండి నేను చూపించిన దొండపాదుల్లో మొత్తం ఇప్పుడు ఈరోజు మీకు నాలుగో దొండపాదు అది. అలాగే మన గార్డెన్లో లిల్లీస్ కూడా స్టార్ట్ అయ్యాయండి. చూస్తున్నారు కదా, చాలా అందంగా అయితే లిల్లీస్ చాలా బాగా అయితే వచ్చేసాయి. ఇవి ఇప్పుడు గ్రీన్ లాంగ్ బీన్స్ అండి. ఇవి ఇవి కూడా చాలా పొడవుగా అయితే చక్కగా అయితే వచ్చాయి. దీనికి కొంచెం బలం అనేది సరిపోలేదండి. చిన్న కుండీలోనే పెట్టాను, దాంట్లోనే రెండు మొక్కలు వేసేయడం వల్ల బలం సరిపోక ఈ విధంగా ఉంది. అయినప్పటికీ కూడా లాంగ్ బీన్స్ అనేవి చాలా బాగా వచ్చాయి, బలంగా పొడవుగా కూడాను. ఇంకా కొంచెం బలంగా ఉండడానికి ఏమైనా ఇవ్వాలి, తప్పకుండా ఏదైనా ఇవ్వడానికి ప్రయత్నించాలి కూడా. ఈ రోజైతే ఈ విధంగా హార్వెస్ట్ చేసుకున్నాను. మరి మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రక్కనున్న గంట సింబల్ని కూడా టచ్ చేయండి.